మానవత్వానికి చిరునామాగా నిలుస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఆశ్రయం పొందిన ఋక్యనాయక్ అనే పెద్దాయన ఒక్కరోజు వ్యవధిలో సొంతగూటికి చేరాడు. వివరాలలోకి వెళితే నవంబరు నాలుగవ తేదీన రోడ్లపై అనాథులుగా భిక్షాటన చేస్తున్న నలుగురు యాచకులను గుర్తించిన హైదరాబాద్ గుడిమల్కాపూర్ పిఎస్ పోలీసులు వారి సంరక్షణ నిమిత్తం చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి అప్పగించారు. ఆ నలుగురు అభాగ్యులలో ఒకరే మనం చూస్తున్న ఋక్యనాయక్. వృద్ధాప్యం కారణంగా మానసిక స్థితి కోల్పోయి ఇంటికి ఎలా వెళ్లాలో తెలియక దారి తప్పి రోడ్లపై భిక్షాటన చేస్తున్నాడు. అయితే గుడిమల్కాపూర్ పోలీసుల చేయూతతో ఋక్యనాయక్ కుటుంబ సభ్యులకు సమాచారం అందించడంతో నవంబర్ ఐదున తన అల్లుడైన హరియానాయక్ గారు ఆయనను తీసుకువెళ్లేందుకు మహబూబ్నగర్ జిల్లాలోని చింతకుంట తండా నుండి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి విచ్చేశారు. హరియానాయక్ గారు తన మావయ్య రుక్యనాయక్ను చూసేందుకు రక్షణాలయంలోని వసతి గదికి వెళ్లారు. ఆశ్రమ సిబ్బంది పెద్దాయనతో మాట్లాడుతూ ఇకపై ఎక్కడా రోడ్లపై భిక్షాటన చేయకూడదని కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా హరియానాయక్ మాట్లాడుతూ, మా మామయ్య ఋక్యనాయక్ వారం రోజుల క్రితం ఇల్లు విడిచి వెళ్లారని, గుడిమల్కాపూర్ పోలీసులు ఇక్కడ ఉన్నారని సమాచారం ఇవ్వడంతో తీసుకువెళ్లేందుకు వచ్చామని చెప్పారు.
మా మామ తప్పిపోయిండు, వారం అయిపోయింది. మల్కాపురం పోలీస్ స్టేషన్ నుంచి సార్ వాళ్ళు ఫోన్ చేస్తే అమ్మ నాన్న ఆశ్రమం దాంట్లోకి వెళ్ళి తీసుకొని వెళ్తున్నాం.
ఆశ్రమ నిబంధనల మేరకు రుక్యానాయక్ను జాగ్రత్తగా చూసుకుంటామని ఆశ్రమ సిబ్బంది అల్లుడైన హరియానాయక్తో హామీ పత్రంపై సంతకం చేయించుకున్నారు. అనంతరం ఆశ్రమమందించిన సంరక్షణకు వారి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలుపుతూ రుక్యనాయక్ను సంతోషంగా ఇంటికి తీసుకువెళ్లారు.
మతిస్థిమితం లేనివారికి పునర్జన్మ కల్పించి వారి జీవితాలలో వెలుగులు నింపుతున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమం చేస్తున్న ఈ మహాయజ్ఞంలో మీరు భాగమై మీ వంతు చేయూత అందించి ఈ సమాజ సేవలో భాగస్వాములు కండి.